శ్రీకృష్ణ చరితము రెండవ అధ్యాయం ప్రారంభం. కంస పన్నాగము. శ్రీ పరాశర మునీంద్రుడు ఇంకనూ ఇట్లు చెప్పసాగిరి. శిశువు పలికిన మాటలకు కంసుని మనస్సు అల్లకల్లోలమయ్యెను. ఆ ఉద్వేగముచో దుష్టులు మహాభయంకరులైన రాక్షస నాయకులందరినీ పిలిచి సమావేశం చేసి ఇట్లనని: ఓ ప్రలంబ అసురాగ్రేసర, ఓ కేసి, ధేనుక, మాయాపుతన, అరిష్టాది అసురులారా, నా యందు భక్తి కలిగిన అసురులారా, నా మాటను శ్రద్ధగా వినండి. అసురులను ఎన్నడూ మట్టుపెట్టుటకే ప్రయత్నించడి దేవతలు కుతంత్రముతో నన్ను చంపుటకు నిశ్చయించారు. అయినను నా వీరత్వము ముందు వారు అట్టుడికినట్టు ఉడికిన ఘటనలు మీకు ఎన్నియో తెలియును. ఆ ఇంద్రుడు అల్పబలుడు, ఆ హరుడేమో ఒంటరిగా తిరుగువాడు. ఇక ఆ శ్రీహరి గూర్చి చెప్పునది ఏమున్నది? దొంగదారుల చేతనో మాయాపాయముల చేతనో ఎప్పుడూ అసురులకే తుదముట్టించును. వీరందరూ నా యొక్క బలపరాక్రములు ముందు నిలువలేకనే ఆ కుతంత్రములు పన్నుదురు. అయినను వారిని నేను లెక్క చెయ్యను. నా బాహుబలము యందు ఆ అష్టదిక్పాలకులు దేవతలు పనికిరారు. దేవేంద్రుడు నాతో యుద్ధము చేయబోయి నేను సంధించిన బాణములు పిరుదులకు తగిలి పారిపోయింది మీరు చూడలేదా? ఆ ప్రతీకారమున ఇంద్రుడు నా రాజ్యమున పర్జన్యుడు కురవకుండా ఆపివేయగా నా బాణములతోటి ఆ మేఘములను చిందర వందర చేసి కుంభవృష్టిని కురిపించలేదా? భూమిపై ఉన్నట్టి ఏ రాజునైనను నా ముందు తలెత్తగలడా? నా గురువైన ఒక్క జరాసంధుడు తప్ప అన్యులందరూ నా బానిసలేగా, నాకు తలలు వంచిన వారేగా. మాయావులైన ఆ దేవతలంటే నాకు ద్వేషము కలుగుతున్నది. పిరికి పందలైన వారు నన్ను చంపుటయన్న మాటయే నాకు నవ్వు తెప్పించుచున్నది. అయినా ఆ పసిపిల్ల చెప్పిన దాని ప్రకారం నన్ను చంపువాడు ఇంతకు ముందే పుట్టి ఉన్నాడు. వాడిని అవశ్యము నాశనము చేయవలెను. అందువల్ల ఈ ధరాతలమున యజ్ఞయాగములు చేసిన వారు, పుణ్యాత్ములు, పేరు మోసిన వారు ఎవరు ఉన్నను వారినందరినీ వెతికి వెతికి వధించండి. అటులనే ఎవరి ఇంట పసిబాలుడు ఉన్నను, ఎవరు తేజముతో శోభతో వెలిగి ఉంటున్నారో, ఎవరు బలోద్రేకములతో త్రుళ్ళుచుండునో వారిని పట్టుకుని వెంటనే హతమార్చండి అని చెప్పి దేవకీ వసుదేవులు ఉన్న కారాగారానికి వచ్చి, ఇన్ని నాళ్ళు నేను మీ సంతానమును అనవసరంగా చంపితిరి. నన్ను చంపువాడు ఎక్కడో పుట్టెనట. ఇంకా మీరు గృహముకు పోయి నిశ్చింతగా ఉండమని చెప్పి వారిని విడిపించి తన మందిరమునకు పోయెను. కంసపన్నాగం అధ్యాయం సమాప్తం. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.